చెప్పండి.
హరే కృష్ణ, అందరికీ నమస్కారము. నేను హరిదాసిని. 25 సంవత్సరములు గురుపదేశం తీసుకొని ఈ భగవద్గీతలో ఉన్నానండి. అందరికీ గీత సారాంశం బోధిస్తా. భగవన్నామ స్మరణము మంచి, అందరూ క్షేమంగా ఉండాలి ప్రజలందరూ అని కోరుతా. హరినామ స్మరణం తప్పి ఇంకా నాకు ఏది లేదు. నేను హరికే అంకితం అయిపోయినా. కాకపోతే అమ్మవారికి ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుందండి. ఈ నవరాత్రులకు దుర్గా సహస్రనామాలు ఇవన్నీ చదువుతా. కాకపోతే నేను యూట్యూబ్లల్లో అందులల్లో ఇట్లా చూపించుకునేదాన్ని కాదు. నిజమైన భక్తులు చూపించుకోరు. కాకపోతే మీరు తెలుసుకోవచ్చు నా దగ్గరికి వచ్చి. నేను భగవద్ధామానికి దారి చూపిస్తా. నేను ఎవరిని ఏం కోరా, మీరు ఇచ్చినా నేను తీసుకోను, నేను అడగను. నేను చేసే సేవలు నాకున్నాయి. నేను పక్షులకు ఆహారంగా నాకు 35 కిలోల బియ్యం వస్తాయండి కేసీఆర్ అన్నగారి దయ వల్ల. అవి పక్షులకు ఆహారంగా ఇస్తా. ఇంకో 50 కిలోలు కొని నాకు 6, 7 దాకా శునకరాజులు అంటే కుక్కలు అంటారు, వాటికి ఆహారంగా పెడతా. ఇదే హరినామస్మరణము నా జీవితం నడిపిస్తున్నా. ప్రజలకు మాత్రం జ్ఞాన మార్గము భక్తి మార్గము చెప్తుంటా. నా అందరూ కూడా క్షేమంగా ఉండాలనే నా కోరిక. ఈ ప్రపంచములో అందరూ అమ్మవారు దైవపుత్రులం, మానము అందరం కలిసిమెలిసి ఉండాలి అని నా గొంతు వింటే ఇక చాలా సంతోషపడతారండి అందరూ. నేను నా ట్రస్ట్ ఏడున్నదంటే నాగారం ఒకటి ఉన్నది, గీతాభవన్, రాజపేట అది ఆడొకటి ఉన్నది, బైరాన్పల్లిలో ఆడొకటి. మా ట్రస్టులు అంటే అమ్మ ఇక్కడ మా పూజలు ఉన్నాయి అంటే అక్కడికి పోతా పాడుతా. ఈ రాజపేటలో అందరూ కోమట్లు పద్మశాలీలు ఎక్కువ ప్రేమ చేస్తారు. మా తల్లిగారింటి దగ్గర కూడా బ్రాహ్మలు, రెడ్డీసు వీళ్ళు అందరు ఎవరైతే ఏందండి, జ్ఞానము రావాలి, వాళ్ళకి భక్తి కావాలి, వాళ్ళు మారాలి, భగవద్ధామంలో చేరాలి అనే నాకు ఇష్టమండి. నాకు అనారోగ్యం ఉండే ఏది కొంచెము ఎప్పుడైతే హరినామ స్మరణంలో పడిన్నో నాకు అనారోగ్యం పోయిందండి. నేను తెల్లారదాకా భగవద్గీత కానీ రామాయణం, మహాభారతం, బ్రహ్మంగారి జీవిత చరిత్ర వినేవాళ్ళు ఉంటే చెప్పడమే నా వంతు. ఆ కృష్ణ పరమాత్ముడు ఇచ్చిండు నాకు శక్తి, అమ్మవారిచ్చింది దుర్గాదేవి. లలిత సహస్రనామాలు చదివితే నా గురువుగారు ఇచ్చిన నాకు దీవెన, అమ్మ నీవు ఇంత మంచిగా చదువుతావు, ఏ బ్రాహ్మలకు కూడా ఇంత నోరు తిరగది, నీకు ముక్తి కలుగుతుంది అని నాకు వరం ఇచ్చిండు నా గురువు గారు. నా గురువు ఆజ్ఞతోటే నేను నడుస్తున్నానండి. హరే కృష్ణ. అందరికీ నమస్తే. మీరు ఏదన్నా అజ్ఞానములో ఉంటే నా దగ్గరికి రండి. మీది ఏదన్నా కష్టాలు ఉంటే కష్టాలు కడతీరుస్తాడు నేను కాదు నా స్వామి. నేను మీకు ఎలాగ చేస్తానో మీకు జ్ఞాన మార్గం రావాలి, భక్తి మార్గం రావాలంటే నా దగ్గరికి రండి. హరే కృష్ణ. నేను ఇంతవరకు ఎవరికి చెప్పలే, నేను యూట్యూబ్లలో చెప్పుకునేదాన్ని కాదు, ఎవరికి వంచేదాన్ని కాదు. మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది. మీరు మంచిగా అయితే మీరే చెప్పుకుంటారు కదండి నలుగురుకు. నాకు అదే ఆనందం. హరే కృష్ణ. అందరికీ నమస్తే. సర్వే జన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు. నేను ఏదో అనుకో ఆశించి బ్రతుకుతలేను, పరమాత్మని కోసం బ్రతుకుతున్నా. హరే కృష్ణ. కృష్ణ పిలిస్తే వలకాలే, తలిస్తే మొలవాలే. అమ్మవారు కూడా పిలిస్తే వలకాలే, తలిస్తే మొలవాలే. అగో ఆ స్టేజ్లో ఉన్నారు. హరే కృష్ణ. మీ అందరికీ నమస్తే. ఎక్కువ ఏం చెప్పలేను, మీరు చూసినాక అర్థమవుతుంది. హరే కృష్ణ.
పాటలు పాడు.
పాట పాడాలి.
ఉన్నాయిగా, అవి ఉన్నాయిగా, అవన్నీ కాదు, చదువురా అవన్నీ ఉన్నాయిగా.
ఏ పాట?
పాట పాడండి, మంచి పాట.
3 4
ఇప్పుడు
హరే కృష్ణ. అందాల నా స్వామి అలుకేలరా, అందాల నా స్వామి అలుకేలరా, నా పైన నీకింత అలుకేలరా, అందాల నా స్వామి అలుకేలరా, నా పైన నీకింత అలుకేలరా. నిన్ను చూస్తూ ఉంటే సమయము తెలియదు, నిన్ను తలచానంటే నిదురే రాదు. నిన్ను చూస్తూ ఉంటే సమయము తెలియదు, నిన్ను తలచానంటే నిదురే రాదు. నీ పూజలు నాతో చేయించి, నీ ప్రేమను నాపై చూపించి నన్ను మార్చినావు, దరి చేర్చినావు, నన్ను మార్చినావు, దరి చేర్చినావు. నీకేల ఈ వేళ, నీకేల ఈ వేళ, ఇప్పుడేల అలుకేలా. అందాల నా స్వామి అలుకేలరా, నా పైన నీకింత అలుకేలరా. అందాల నా స్వామి అలుకేలరా. ఎంత చక్కని దోయి నీ చల్లని చూపు, వింత గొలిపిన దోయి వెన్నెల రూపు. ఎంత చక్కని దోయి నీ చల్లని చూపు, వింత గొలిపిన దోయి వెన్నెల రూపు. నీ పదములు చేరిన అన్నమయ్యా, నీ హృదయమే తాకెనని అందురయా. నీ పదములు చేరిన అన్నమయ్యా, నీ హృదయమే తాకెనని అందురయా. తోడు వచ్చినావు నీడనిచ్చినావు, తోడు వచ్చినావు నీడనిచ్చినావు. ఈ వేళ నీకేలా, ఈ వేళ నీకేలా, ఇప్పుడేలా అలుకేలా. అందాల నా స్వామి అలుకేలరా, నా పైన నీకింత అలుకేలరా. అందాల నా స్వామి అలుకేలరా. హరే కృష్ణ. చాలా ఇంకోటి వాడనా?
అవి ఉన్నాయి కదా సార్, చెప్తారు.